60 సంవత్సరాలు పైబడిన వ్యక్తులను వారి పిల్లలు చూడనట్లయితే, వారికి సంబంధించిన గతంలో ఏవైనా ఆస్తులు ఉన్నట్లయితే అవి తిరిగి సీనియర్ సిటిజన్ యాక్ట్ 2011 చట్టం ద్వారా వారికి హక్కులు పొందవచ్చని నంద్యాల జిల్లా డోన్ ఆర్డీఓ వెంకటరెడ్డి తెలిపారు. ఆయన ఈరోజు జరిగిన సందర్భంలో విలేకరుల ద్వారా తెలిపిన వివరాల ప్రకారం చిన్నమ్మగారి వెంకటేశ్వర్లు, చిన్నమ్మగారి నాగమ్మలు భార్యాభర్తలు అని, వారిది బేతంచెర్ల మండలం సీతారాంపురం గ్రామం. వీరికి ముగ్గురు పిల్లలు. వారు బేతంచెర్ల మండలం కోలంపల్లె గ్రామంలో 4 ఎకరాలు, ఎంబాయిలో 3.5 ఎకరాలు కొన్నారని, ఈ భూమిని వారి కుమారులు వారి పేరు మీద మార్చుకుని తమకు అన్నం పెట్టకుండా ఇబ్బందులకు గురి చేస్తున్నారని సదరు వ్యక్తులు స్పందన ద్వారా తమకి తెలపగా, ఈ విషయంపై విచారణ చేపట్టి సీనియర్ సిటిజన్ యాక్ట్ 2011 ద్వారా 60 సంవత్సరాలు పైబడిన తల్లిదండ్రులను వారి పిల్లలు ఆలనా పాలనా చూడకుండా వేధించినట్లయితే, వారికి సంబంధించిన ఏమైనా ఆస్తులు గతంలో ఉన్నట్లయితే వాటిని తిరిగి వారికే చెందే విధంగా ఆ చట్టంలో ఉన్నందువలన తిరిగి ఈ ఫిర్యాదుకు ఈ భూమి సర్వ హక్కులు చెందే విధంగా ప్రభుత్వం ఉత్తర్వులు వచ్చాయని, కావున 60 సంవత్సరాల పైబడిన తల్లిదండ్రులు వారి పిల్లలు వారి ఆలనా పాలనా చూడకుండా వేధిస్తున్నట్లయితే స్పందన ద్వారా డోన్ డివిజన్లో ఫిర్యాదు చేసినట్లయితే పరిష్కారం దొరుకుతుందని, ఇప్పటి వరకు డోన్ డివిజన్లో 4 పరిష్కారం చేసినట్లు వారు తెలిపారు. ఈ సమస్య పరిష్కారం గురించి అర్జీదారులు వెంకటేశ్వర్లను అడగ్గా, వెంకటేశ్వర్లు మాకు న్యాయం జరిగినందుకు ఆర్డీఓ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నట్లు తెలియజేశారు.
ఓన్లీ చెయ్యి ఒకటి పడుతుంది, ఓన్లీ చెయ్యి ఒకటి పడుతుంది, నువ్వు కానీ లేయలేదు.
కూర్చోండి సైడ్. ఒకరు లోగోలు తీయండి, ఒకరు మామూలు జనరల్.
నేను లోగోతో నువ్వు తీస్తావా? లోగోతో నువ్వు బాగుంది, నేను జనరల్ తీస్తాను.
చెప్పండి సార్.
అందరికీ నమస్కారం. డోన్ రెవెన్యూ డివిజన్ పరిధిలో చిన్నమ్మగారి వెంకటేశ్వర్లు మరియు చిన్నమ్మగారి నాగమ్మ వాళ్ళిద్దరు భార్యాభర్తలు. వాళ్ళు మాకు ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ ముగ్గురు పిల్లలు తమకు ఉన్నటువంటి భూమిని వాళ్ళ పేరు మీద ఎక్కించుకొని, ఆన్లైన్లో వెబ్ల్యాండ్లో ఎక్కించుకొని, పాస్బుక్ తీసుకొని మా ఆలనా పాలనా ఏమీ చూడడం లేదని మాకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఈ కంప్లైంట్ చేసిన దాంట్లో సీనియర్ సిటిజన్ యాక్ట్ 2011 చట్టం మేరకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఇందులో ఈ వాళ్ళ పిల్లలు అంటే కొడుకులు, కోడలు, చిన్నమ్మ గారి రాంపుల్లయ్య, తర్వాత చిన్నమ్మ గారి వెంకటేశ్వరమ్మ, చిన్నమ్మ గారి సుమలత, ఈ వీళ్ళ అందరిపైన కేసు వేయడం జరిగింది. ఈ చట్టం ప్రకారంగా విచారణ చేసిన తర్వాత తెలిసింది ఏమంటే వీళ్ళకి బేతంచెర్ల మండలంలో 2 గ్రామాల్లో పొలం ఉంది. ఒకటేమో కొలుమలపల్లి గ్రామంలో 651 సర్వే నెంబర్లో 4 ఎకరాల 47 సెంట్లు, అలాగే బేతంచెర్ల మండలంలోనే ఎంబాయి గ్రామంలో 535 సర్వే నెంబర్లో 3 ఎకరాల 50 సెంట్లు ఉంది. ఈ భూమి అంతా కూడా ఇప్పుడు ఇందాక చెప్పినటువంటి వాళ్ళ పేరు మీద ఎక్కించుకున్నారు. ఈ ఎక్కించుకున్నటువంటి భూమి అంతా కూడా ఇదంతా కూడా క్యాన్సిల్ చేయడానికి వీళ్ళు అభ్యర్థించారు. ఆలనా పాలనా చూడడం లేదు కాబట్టి క్యాన్సిల్ చేయండి అని చెప్పి అభ్యర్థిస్తే వాళ్ళందరికీ నోటీసులు ఇచ్చి విచారణ చేసిన తర్వాత ఈ విచారణ ఏమంటే వీళ్ళకు ఉన్నటువంటి భూమిని వీళ్ళకే రెస్టోర్ చేయమని అడిగినందువల్ల తప్పనిసరిగా వీళ్ళకే రెస్టోర్ చేయాల్సినటువంటి పరిస్థితి చట్టంలో ఉంది. సో అందువల్ల ఆ చట్టం మేరకు వీళ్ళ పేరు మీద ఉన్నటువంటి రికార్డును క్యాన్సిల్ చేసి తహసీల్దార్ బేతంచెర్ల వారికి ఈ తదుపరి చర్యలు తీసుకోవడానికి ఆదేశాలు జారీ చేయడం జరిగింది. ఈ విధంగా మనకు ఈ చట్టం వచ్చిన తర్వాత సీనియర్ సిటిజన్స్ అంటే 60 సంవత్సరాలు పైబడినటువంటి వాళ్ళందరికీ కూడా ఈ చట్టం ఎంతో సపోర్టింగ్గా ఉంది. దీనివల్ల ఏమంటే ఎవరైతే తల్లిదండ్రులను లేదా తాతలను నిర్లక్ష్యం చేస్తారో వాళ్ళకు ఏమైనా ఆస్తులు బదిలీ చేసింటే అవి తిరిగి వాళ్ళకి రెస్టోర్ చేయడానికి ఖచ్చితంగా ప్రొవిజన్ ఉంది. అంతేకాకుండా ఈ చట్టం మేరకు తీసుకున్నటువంటి ఆర్డర్ను ఎక్కడ కూడా స్థానిక కోర్టులో ఛాలెంజ్ చేయడానికి లేదు. ఈ ఆర్డర్ను నిలిపివేయడానికి లేకుండా చట్టంలో ఒక ప్రొవిజన్ ఉంది, సెక్షన్ 27 ప్రకారంగా. సో దాన్ని దృష్టిలో పెట్టుకుని ఈ విధంగా ఆర్డర్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిన అవసరం ఉంది. సో ఈ చట్టం వల్ల ముఖ్యంగా పేద అని కాదు, పేద అని ఎవరైనా సరే తల్లిదండ్రుల్ని నిర్లక్ష్యం చేసేటటువంటి కొడుకులు కోడళ్లకు ఇది ఒక హెచ్చరిక. సో ఈ విధంగా మా డివిజన్లో ఇప్పటి వరకు 4 కేసు ఇది. ఇప్పటికీ గతంలో 3 కేసులు పరిష్కారం చేయడం జరిగింది. సో ఇది 4వ కేసు. దీనివల్ల ఈ మీడియా ముఖంగా ప్రజలకు విషయం తెలిస్తే ఇటువంటి కేసులు మరిన్ని వచ్చే అవకాశం ఉంది. దీని గురించి ఎక్కువ మందికి తెలియకపోవడం వల్ల నలిగిపోతున్న వాళ్ళు ఎంతోమంది ఉంటారు. అందువల్ల ఇటువంటి ఆర్డర్స్ వచ్చినప్పుడు మేము పత్రికా ముఖంగా తెలియజేయడానికి సుముఖంగా ఉన్నాం. అందులో భాగంగా ఈరోజు ఈ మీడియా మీట్లో తెలియజేయడం జరిగింది.
ఇప్పుడు దీనికి సంబంధించిన వాళ్ళ కొడుకులు ఏమైనా మళ్ళా
వీళ్ళు ఛాలెంజ్ చేయాలనుకుంటే కూడా హైకోర్టుకు పోవాలి అంతే, వేరే ఎక్కడికి పోవడానికి లేదు. స్థానిక కోర్టులో ఎక్కడ పోవడానికి ప్రయోజనం లేదు. హైకోర్టులో ఛాలెంజ్ చేసుకోవచ్చు. ఛాలెంజ్ చేసుకున్నా కూడా ఇందులో భూమి వాళ్ళేమైనా సొంతంగా కొన్నది కాదు కాబట్టి కొంత కాలయాపన ఏమైనా జరగచ్చు, కానీ ఇది సీనియర్ సిటిజన్స్కి మాత్రం సపోర్టివ్గా ఉన్నటువంటి చట్టం.
సార్, ఈ కేసులోని స్పందనలోనే
ఈ కేసు మాకు స్పందనలో అర్జీ రూపంలో రావడం జరిగింది. స్పందనలో అర్జీ రూపంలో వచ్చిన తర్వాత దాన్ని ఈ దరఖాస్తు ఫిల్ చేయడానికి రాకపోతే కూడా ఆ ఫిల్ చేయడానికి కూడా మేము ప్రత్యేకంగా శ్రద్ధ వహించి చట్టంలో అటువంటి నిబంధన కూడా ఉంది. వాళ్ళకి ఏమైనా అర్జీ రాసుకోవడం రాకపోతే దీనిలో ఈ కేసుకు సంబంధించి మాత్రం మేమే అధికారులే వాళ్ళ వివరాలన్నీ కనుక్కొని మేమే అర్జీ రాసి వాళ్ళతో సంతకాలు తీసుకొని ఆ విచారణ చేపట్టడం జరుగుతుంది. ఈ విధంగా వచ్చినటువంటి గతంలో వచ్చిన కేసులు కూడా స్పందనలో వచ్చినాయి. ఈ నాలుగు కేసులు కూడా స్పందనలో వచ్చిన కేసులే. ఇది నాలుగో కేసు.
నా పేరు చిన్నమ్మగారి వెంకటేశ్వర్లు సార్. చిన్నమ్మగారి నాగమ్మ, సీతారాంపురం, బేతంచెర్ల మండలం. మా కొడుకులు, నాకు ముగ్గురు కొడుకులు అయితే 7 ఎకరాల 97 సెంట్లు నేను సంపాదించినది పంచిచ్చి వాళ్ళు పాస్బుక్లు కుట్టించుకొని నాకు అన్నం పెట్టకుండా కొట్టి చేస్తున్నారు. చేస్తుంటే నేను డోను ఆర్డీఓ సార్ దగ్గరికి వచ్చి నేను కృతజ్ఞతలు ఏడుకుంటే నాకు సలహా ఇచ్చినాడు. మళ్ళా నాకు పాస్బుక్లు వచ్చి నా పేట ఆచి నా పేట రావాలని నాగమ్మకు, చిన్నమ్మగారి వెంకటేశ్వర్లకు రావాలని నాకు కృతజ్ఞతలు సార్. చేసినందుకు సారుకు ధన్యవాదాలు.